గుండె నిండా గుడిగంటలు సీరియల్లో అయితే ఇంకా బాలు తాగనని చెప్పని అందరికీ మాట ఇచ్చిన తర్వాత ఇప్పుడు తాగాడని చెప్పనని ఇంకా నానా రచ్చ అయితే చేస్తూ ఉంటారు రోహిణి, మనోజ్. ఇంకా మీనా అయితే ఇంటికి ఇంటికి వచ్చి వీళ్ళందరిని చూసి ఇంక ఇంట్లోకి వెళ్తూ ఉంటే ప్రభావతి అయితే ఏ ఆగు నువ్వు అని చెప్పనంటే ఎక్కడ ఆగమంటారు అని చెప్పనంటే నీ వల్లే కదా వాడు అలా తయారయ్యింది అని చెప్పనంటారు. ఇంకా శృతి అలాగే మనో మనోజ్ వాళ్ళైతే ఇంకా శృతి అయితే ఎందుకు ఈ పంచాయతీ, బాలు తన డబ్బులతో నీకు తాగాడు, మీ ఆయనలాగా ఏమన్నా వేరే వాళ్ళ డబ్బులతో మావి డబ్బులు తీసుకెళ్ళి ఏమన్నా చేశాడా అని చెప్పంటే, అంటే ఆ రోజు మా ఆయన ఏదో తప్పు చేశాడని ఇంట్లో అంతా పంచాయతీ పెట్టారు కదా, ఈరోజు బాలు తాగి ఇలా న్యూసెన్స్ చేస్తున్నాడు కదా, దీని గురించి ఎవరు మాట్లాడరా, అప్పుడు వచ్చిన నోర్లు ఇప్పుడు ఎందుకు రావటం లేదు అని చెప్పనంటే ఇంకా బాలు వచ్చి నేను తాగలేదు, నా మాట ఎవరు వినటం లేదు, కారు తీసుకెళ్ళిపోయారు అని చెప్పనని ఎంత చెప్పినా సత్యం అయితే ఇంకా బాలు మీద చెయ్యెత్తుతాడు. ఇంకా సడన్గా అయితే ఇంకా మీనా చెయ్యెత్తి ఇంక కొట్టబోయేసరికి మీనా మామయ్య అని చెప్పని అరిచేస్తుంది. అప్పుడు నువ్వు చిన్నప్పటి నుంచి వాడికి అలా భయం పెట్టక పెట్టకే వాళ్ళు ఇలా తయారై ఉన్నాడు అని చెప్పని ఇంకా నాలుగు పళ్ళు అయితే ఎక్కేస్తూ ఉంటుంది. ఇంకా మీనా మీనా దగ్గర నన్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా మీనా నువ్వైతే నమ్ముతావు కదా, నిజంగా మీనా నేను తాగలేదు మీనా అని చెప్పనంటే కనీసం మీనా తా తాగాడా లేదని కూడా ఆలోచించుకోకుండా నేను తాగలేదు మీనా అని చెప్పనన్నా అందరూ బాధ పెట్టిన నన్ను నాకు వేరు, నువ్వు నన్ను బాధ పెడితే ఇంక నేను భరించలేను, నిజంగా నీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను మీనా నేను తాగలేదని చెప్పి అన్నా కానీ ఇంకా మొహం తిప్పుకొని పక్కకు తిప్పు తిప్పుకొని పక్కకు నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా బాలు అయితే నేను తాగినప్పుడు తాగి నేను మాట్లాడినప్పుడు అందరూ తిట్టారు, కానీ ఇప్పుడు నేను ఏ ఏ తాగుడు తాగకుండా చెప్తున్నా మీరు ఎందుకు పట్టించుకోవట్లేదని చాలా బాధపడుతుంది.